నేను AITC Telangana రాష్ట్ర సమితి ప్రధాన కార్యదర్శిని. ఈనాడు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా మరి ఈసారి పదవసారి బొగ్గు బావులను వేలం వేయడానికి ప్రయత్నిస్తున్నది. దానిలో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా అరవై ఒక్క బొగ్గు బావులను ప్రైవేటీకరణలో భాగంగా మన తెలంగాణలో కూడా ఒకటి ఈ మంచిర్యాల దగ్గర ఒక బావిని కూడా వేలం వేసి పెట్టుబడిదారులకు, ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు అంటగట్టేందుకోసం, మేలు చేసేందుకోసం ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దాన్ని తీవ్రంగా మేము ఏఐటీసీగా వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలో చూస్తే ఈనాడు మొత్తం దేశవ్యాప్తంగా బొగ్గును ఉత్పత్తి కనుక లేకపోతే ఈ యొక్క ప్రైవేటు పరం చేస్తే ఈనాడు పరిశ్రమలు కూడా మూతపడతాయి. అందులో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం కూడా రోడ్ల పాలవుతారు. అదేవిధంగా బొగ్గు అనేది విద్యుత్తు, అదేవిధంగా అనేక రకాల ఉపయోగపడేటువంటి బొగ్గును ఈరోజు ప్రభుత్వమే ఈరోజు లేకుండా చేసేటువంటి పరిస్థితిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కనీసం అక్కడ వేలమేసేదాన్ని మేము ఇక్కడ వేలమేయొద్దని చెప్పి కిషన్ రెడ్డి గారికి చెప్పినా ఆయన ఖచ్చితమైనటువంటి హామీ ఇవ్వకపోవడం, అదేవిధంగా ప్రభుత్వం ఒక విధమైనటువంటి ప్రకటన చేయకపోవడం కూడా చూస్తే దీంట్లో అనేక కుట్రలు జరుగుతున్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఏఐటీసీగా ఇతర అనేక కార్మిక సంఘాల వాళ్ళు ఈనాడు దేశవ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఈ బొగ్గు బావుల్ని వెంటనే వేలం వేయడాన్ని ఆపాలని, అదేవిధంగా ప్రైవేటు పరం ఆపాలని, అదేవిధంగా singareniకి సంబంధించినటువంటి బొగ్గు బావులన్నింటినీ కూడా singareniకే కేటాయించాలని చెప్పేసి AITC Telangana రాష్ట్ర సమితి ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం.
టీసీ రాష్ట్ర అధ్యక్షుడిని.
చెప్పండి.
ఇప్పుడు ఈరోజు బొగ్గు గనులని వేలం వేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
కొంచెం డౌన్ చేయండి అన్న లోగోలు.
మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని పూర్తిగా అడ్డుకోకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా డ్రామాలు చేస్తూ ఉంది. మరి ఈ బొగ్గు గనుల్ని వేలం వేస్తే భవిష్యత్తులో బొగ్గు అనేది ప్రశ్నార్థకం అయిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళే మనం చూస్తున్నాం, అదాని గారు విదేశాల నుంచి బొగ్గు తెచ్చి ఎక్కువ ధర పెట్టి కొనాలని ఏదైతే చెప్తా ఉన్నాడో దానివల్ల మొత్తం ప్రజానీకానికి ప్రమాదంలో పడేసేటటువంటి పరిస్థితి ఉంది. బొగ్గు ధర పెరగటం వల్ల కరెంటు ఛార్జీలు పెరుగుతాయి, బొగ్గుతో అవుతున్నటువంటి ఉత్పత్తుల ధరలన్నీ పెరుగుతాయి. కాబట్టి ఇది మొత్తం ప్రజల మీద డైరెక్ట్గా పడేటటువంటి నష్టం. అంతేకాకుండా బొగ్గు గనుల్లో ఇవాళ చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగాలు మనం కల్పిస్తూ ఉన్నాం, వేలాది మందికి, లక్షలాది మందికి. మరి ఆ ఉద్యోగాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వం చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి బొగ్గు గనుల్ని మేము ప్రైవేటైజ్ చేయట్లేదు, కొత్తగా ఏవైతే బొగ్గు తీయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామో వాటినే ప్రైవేటైజ్ చేస్తున్నామని చెప్పి తెలివితేటలతో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడున్న బొగ్గు పది పదిహేను సంవత్సరాలకు మించి రాదు. మరి అలాంటప్పుడు ఈ బొగ్గు గనుల్ని వేలం వేస్తే భవిష్యత్తులో విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళ ఉద్యోగాలు ఎవరిస్తారు? మొత్తం ప్రైవేటీకరణ చేయటం వల్ల బొగ్గు యొక్క ధరలు కూడా పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి బొగ్గుని అమ్మొద్దు, బొగ్గు గనుల అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలి. దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ ప్రైవేటీకరణ విధానాల్ని ట్రేడ్ యూనియన్స్గా మేము ఎదుర్కొంటాం. ఇవాళ అన్ని కార్మిక సంఘాలు కలిసి దీని మీద ఈ ఉద్యమాన్ని మేము స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం ఇంతటితోటి ఆగేది కాదు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి మీడియా ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
ఈ దేశంలో మొత్తం
ఏమి ఇబ్బంది పడకండి, మీరు ఇబ్బంది పడకండి.
ఉద్యోగాలు తగ్గిపోతాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సిపిఐ పార్టీ, AITC union, ఇతర కార్మిక సంఘాలు అందరూ సిఐటి అందరం కలిసి
రద్దు చేయాలి బొగ్గు గనుల వేలం పాటను, రద్దు చేయాలి బొగ్గు గనుల వేలం పాటను. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. బీజేపీకి హటావో, బీజేపీకి హటావో, బీజేపీకి హటావో, బీజేపీకి హటావో. కాపాడుకుందాం singareni, కాపాడుకుందాం నల్ల బంగారం singareni.
బొగ్గల వేలంకి వ్యతిరేకంగా, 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 బొగ్గల వేలంకి వ్యతిరేకంగా.